థియేటర్ అనేసి ఉన్నది. అంటే మ్యాక్సిమం ఇక్కడ అనుకుంటా మీదకెక్కి వాటిని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చేమో. సూపర్గా ఉంది ప్లేస్ అయితే. Park super, so beautiful. Amphitheatre. ఓహో, అంటే ఇక్కడ ఏదైనా ప్లే చేస్తే మనం ఇక్కడ నుంచి ఇక్కడ కూర్చొని చూడొచ్చు అనమాట. అంటే ఒక సినిమా హాల్లో సినిమా హాల్ లాగా అనమాట. అంటే ఇక్కడ ఏదైనా సినిమా కానీ ఏదైనా ప్లే చేసి అంటే ఇక్కడ ఏదైనా ప్లే చేస్తే మనం అక్కడ అంటే ఇక్కడ ఆ థియేటర్ పెట్టి మొత్తం ప్లే చేస్తే మనం ఇక్కడ నుంచి ఇలా డైరెక్ట్ చూడడం అనమాట. ఇక్కడ కూర్చొని చూడొచ్చు. అంటే సినిమా మనం ప్లే అవుతున్నప్పుడు ఎలా చూస్తాం, కూర్చో కూర్చొని ఆ విధంగా. యాంపీ థియేటర్ అంటే ఇక్కడ అక్కడ స్క్రీన్ చూపిస్తే మనం ఇక్కడ కూర్చొని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సేమ్ సినిమా హాల్ థియేటర్ లెక్క. నెమలి నెమలి ఇంటర్నల్ లా అని అంటే చెప్పాం కదా ఇందాక, పుట్టకుక్కల్లా కనిపించే ఆ వాటిని మష్రూమ్ మష్రూమ్స్ని వాటిని ఈవెంట్ లా ఈవెంట్ లాన్ అని పిలుస్తారు. ఇక్కడ బోర్డు మెన్షన్ చేశారు ఈవెంట్ లాన్ అంటే ఇవి చిన్న చిన్న పుట్టకుక్కలా కనిపిస్తున్నాయి కదా, అవి లైట్సే, కానీ మనకి పుట్టకుక్కలాగా చూడటానికి అంత అందంగా రావాలనే ఉద్దేశంతో అలా పుట్టకుక్కలాగా తయారు చేయడం అయితే జరిగింది. కానీ చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పుట్టకుక్కలాగే కనిపిస్తుంటాయి కానీ అవి పుట్టకుక్కలు కాదు, లైట్స్ స్ట్రాంగెస్ట్. మనమైతే అలా చూసుకుంటూ చూసుకుంటూ మొత్తం ఈ పార్క్ అంతా మొత్తం చూస్తూ చూస్తూ మనం మ్యూజిక్ ఫౌంటైన్కి అయితే వచ్చాం. కానీ ఇది బ్యాడ్ లక్, మనం వచ్చినప్పుడు ఆడట్లేదు. ఇది ఆడే టైం కూడా మనం ఉండం, ఎందుకంటే మనకి టైం లేదు, మేము వెళ్ళిపోవాలి. ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఏమొచ్చి రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ఉన్నది, రాజశేఖర్ రెడ్డి గారు విగ్రహము. అండ్ ఇక్కడేమొచ్చి చిన్నది musical fountain ఉన్నది. ఇదంతా చిన్నది, బాగుంది.
ఇక్కడ మెన్షన్ చేశారు, ఇది ఓపెన్ చేసిన నాటికి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు. సో ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు గారు విగ్రహం అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు పుట్టారు? జూలై ఎనిమిదో తారీఖున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పుడితే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున చనిపోవడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇదిగో మ్యూజిక్ ఫౌండేషన్ వచ్చినట్టయితే ఈ మ్యూజిక్ ఫౌండేషన్లో ఇక్కడ ఆడియో అనేది ప్లే చేస్తారనమాట. ఆడియో ప్లే చేస్తుంటే అక్కడ రకరకాల రకరకాల కలర్ఫుల్ కలర్ఫుల్గా వాటర్ అనేది ఎగురుతూ ఉంటాయి. వాటర్ అనేది ఎగురుతూ ఉంటే అక్కడ లైటింగ్ ఎఫెక్ట్ అనేది ఉండడం వలన వాటర్ అనేది మనకి కలర్ఫుల్గా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది మన India లో మూడో స్థానంలో నిలిచినటువంటి ఈ musical fountain. ఇది India లో టాప్ త్రీలో ఉన్నది. ఇది India లో మ్యూజిక్ ఫౌంటైన్స్లో ఈ మ్యూజిక్ Vizag లో ఉన్నటువంటి మ్యూజిక్ ఫౌంటైన్లో ఇది ఒక పెద్ద పెద్ద musical fountain. ఇది India లో మూడో స్థానంలో ఉన్నటువంటి musical fountain ఈ Vizag లో ఉన్నది. కానీ చూడడానికైతే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ పూట రాత్రి పూట వస్తే మనకి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది ఈ musical fountain అనేది. ఎందుకంటే వాటర్ అనేది మీదకి ఎగురుతూ ఉంటే మనం మనం మంచి ఫీల్గా ఎంజాయ్ చేయొచ్చు కదా. అండ్ ఇక్కడ మనం ఆ వాటర్ అనేది పైకి ఎగురుతూ కలర్ కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగురుతూ ఉంటే మనం అక్కడ కూర్చున్నారు కదా ఇప్పటి వరకు, అక్కడ కూర్చొని అందరం మనం చూస్తూ ఎంజాయ్ చేయడమే. కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ musical fountain అనేది. ఈ musical fountain అనేది నేను ఆల్రెడీ స్టార్టింగ్లో నేను వస్తున్నప్పుడే చెప్పాను, అది ఎప్పుడు ఎన్ని షోలు జరుగుతాయి అనేది. హాలిడేస్లో అయితే త్రీ షోస్ అండ్ మిగతా టైమ్స్ అయితే వన్ షో అవుతుంది అంట. అంటే సెవెన్ నుంచి ఎయిట్ వరకు, అంటే వన్ అవర్లకి అవుతుంది. వన్ అవర్కి ఇదంతా జరుగుతుంటుంది ఈ షో అనేది. కానీ గాయస్, ఈ పార్క్ ఎలా అనిపించింది, ఏమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గాయస్, నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ వైఎస్ఆర్ డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు సెంట్రల్ పార్క్. అండ్ ఇక్కడ మొక్కలకు కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుంది తెలుసా పార్కు, చాలా అంటే చాలా బాగుంది పార్కు. అంటే ఈ పక్క చూసుకుంటే మళ్ళీ ఒక మొక్క ఆ బొమ్మలాగా ఉన్నాయి కనిపిస్తున్నాయి ఇవి. గైస్ మనం అటు తిరిగి అటు తిరిగి ఎడుతాం అనుకో, అటు తిరిగి పార్కులో అయితే వచ్చినాం. చూడండి కొంగలు, హంస, హంస చాలా సేమ్ హంస అంటే హంస లెక్క ఉన్నాయి, సేమ్ మేతున్నట్టే ఉన్నాయి కదా బొమ్మలే, కానీ ఇవంతా బొమ్మలే. చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ పార్కులో ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, పికస్ ట్రీస్ ఏదో ఉన్నది ఇక్కడ. ఆ ప్లాంట్స్ అన్నమాట మొత్తం అవి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యాయి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. అవి ఇక్కడ తెచ్చి అంటే అప్పుడు మొక్క తెచ్చినప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యాయి అనేది మొత్తం మెన్షన్ చేశారు. ఆ మొక్కతో సహా ఇప్పుడు చూద్దాం. ఇదిగో ఇప్పుడు ఇక్కడికే వచ్చినట్టయితే ఇక్కడ చిన్న లవ్ సింబల్ లా ఉండి, అంటే బాతులు అంటే హంసలు వాటిని కరిచినట్టు సింబల్. ఇదేమొచ్చి ఏనుగు, అవి టూ ఎలిఫెంట్స్. అలాగా అక్కడక్కడ చిలక బొమ్మలు అన్నీ తాబేలు ఇవన్నీ ఇలాగే మంచి ఉన్నాయి. కానీ చాలా బ్యూటీ అంటే బ్యూటిఫుల్గా ఉంది. మనం అలా చుట్టూ తిరిగినట్టయితే ఇదా చెప్ చెప్పాను కదా ప్లాంట్స్ అనేది అవి ఎక్కడ ఉన్నాయి, ఎప్పుడవి ఇక్కడ తీసుకొచ్చి ఎన్ని సంవత్సరాలు అయ్యింది, ఆ ఎన్ని సంవత్సరాలు అనేది కూడా ఇక్కడ మొత్తం మెన్షన్ చేస్తున్నారు. ఏ చెట్టు అనేది ఫికస్ ఫికస్ జాకునిఫోలియా, ఫైకస్ ఫైకస్ జాకునిఫోలియా అని ఉన్నది. ఇది ఈజిలా నుంచి తెచ్చిన మొక్క అంట. ఇప్పటికి ట్వంటీ టూ ఇయర్స్ అయ్యింది దీని ఏజ్, ఒక్కొక్కడు సంవత్సరాలు. గాయస్ ఇందాక నుంచి నాకు సౌండ్ బాగా ఇరిటేట్ చేసేస్తున్నాయి ఈ చిలుకలు. ఇదిగో చూస్తున్నారా, అక్కడ ఒక గుహ చిన్న ఇది ఉన్నది బుర్రలాగా, అక్కడ చిలుకలు అనేవి చేరాయి అన్నమాట. అదే ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉన్నది, చూపిస్తాను చూడండి. కనిపిస్తుందా? ఇది ఒక చిలుక, ఇది ఒక చిలుక, అది దూరిపోయింది లోపలికి.
ఎక్కడి నుంచో తెచ్చిపెట్టి ఇక్కడ మొక్కలు అనేది పేర్లతో సహా మెన్షన్ చేశారు. ఇక్కడ ఉన్న మొక్కలు ఏ ఏ మొక్కలు ఉన్నాయి అనేది మొత్తం మీకు ఈ మొక్కలు మొత్తం చూపిస్తాను. అవి ఎక్కడి నుంచి వచ్చాయి అనేది మొత్తం మీకు తెలుస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ఐడియాస్. అండ్ ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి గాయస్, చాలా చాలా లెంత్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి, అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు ప్రతిదీ వస్తుంది. ఫాలో అయిపోండి.